చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు. ఈ సంబరాన్ని సెలబ్రేట్ చేసుకుందాం. సినిమాకి వెళ్దాం పదా.
నేను రాను.
రావా? ఏ ఇష్టం కాబట్టే పెడదాం అంటున్నాను.
నా ఇష్టం. అది నాకు ఇష్టం లేదు, సరేనా?
మా అన్నయ్య సినిమాకి వెళదామంటే రానన్నావా? మొహం తుమ్మల్లో పొద్దుల్లా చేసుకుని అలి కూర్చున్నాడు.
నేను వెళ్ళను వదినా.
వెళితే తప్పేమిటి? మొన్న నేను మీ అన్నయ్య కలిసి సినిమాకి వెళ్ళి రాలేదు?
ఏమో, ఆ సరదాలు నాకు లేవు.
ఒక మాట అడుగుతాను, సూటిగా చెప్పు. నీకు మా అన్నయ్య చేసుకోవాలని లేదా? ఏ, ఇంకెవరినైనా ప్రేమిస్తున్నావా?
అదే నాకు తెలియడం లేదు.
ఏమైనా నీ పద్ధతి నాకేం నచ్చలేదు గురు.
ఏ విషయం నువ్వు మాట్లాడేది?
అదే అసలు విషయం, ప్రేమ విషయం.
ఏం చేశానని?
ఏదో చేసావని కాదు, ఏమీ చేయలేదనే. నీ వైపు నుంచి నువ్వు లక్ష్మిని ఏకదాటిగా ప్రేమించేస్తున్నావు.
పడ్డావా?
అబే పడుకున్నాను. అసలు అట్నుంచి కూడా అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందో లేదో ఎప్పుడైనా లవ్ టెస్ట్ పెట్టి చూసావా?
లవ్ టెస్టా?
ఎస్. అమ్మయ్యా, ఇలాంటి విషయాలు నిద్ర ఆహారాలు లేకుండా ఆలోచించి ఆలోచించే చిన్నప్పుడు నీలా ఉండేవాణ్ణి. ఇప్పుడు ఇలా కుంభకర్ణుడి నాలుగు బద్దలా తయారయ్యాను. రేపటి నుంచే ప్రారంభిద్దాం the greatest love test.
ఇప్పుడు వద్దే, తర్వాత వస్తాను.
కృష్ణశాస్త్రి గారు ప్రేయసిలో విరహాన్ని ఎలా వర్ణించారంటే, తళుకుమని కనిపించి వలపు వెల్లువ ముంచి వలపించి మాయమై వనటగూర్చితివా. ఇందులో వనట అనగా బాధ, శోకము అనే అర్థం.
లాభం లేదు గురు, ఏ రోజు పావలా రావడం లేదు. సరే,
I'm lucky man.
ఏమని పాడను ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం, ఏదని చెప్పను ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ, నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం, ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ, నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
నిదరన్నది కంటికి రాక కుదురన్నది వంటికి లేక, నిదరన్నది కంటికి రాక కుదురన్నది వంటికి లేక,
ఆకలిగా దాహంగా కౌగిలిగా మోహంగా
బ్రతుకు పంచమని గతి మాలుకునే నమస్కార బాణం, అదే మొదటి చుంబనం.
ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం,
ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం,
అది చెబుతున్నప్పుడు
లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ,
నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
తొలి చూపే వలపులకు శ్రీకారం, కలవరింతలయ్యే ఒక కమ్మని రాగం. తొలి చూపే వలపులకు శ్రీకారం, కలవరింతలయ్యే ఒక కమ్మని రాగం.
నడిరాతిరి ముగ్గులు పెట్టి తెలవారని పొద్దులు దాటి, నడిరాతిరి ముగ్గులు పెట్టి తెలవారని పొద్దులు దాటి,
ఎండనక వాననక రేయనక పగలనక
పులకరింతగా పలకరించిన మల్లె పూల బాణం, అదే వలపు బంధనం.
ఏమని పాడను రెండు మనసుల మూగ గీతం, ఏదని చెప్పను నాలుగు పెదవుల ఏకతాళం.
అది చెబుతున్నప్పుడు లయ పుడుతున్నప్పుడు
నా గుండెల్లో చప్పుడే ప్రేమ,
నీ పెదవుల్లో చప్పుడే ముద్దు.
ఏమని పాడను
ఏదని చెప్పను.
గురు గురు రిలాక్స్ గురు. గురు హలో హలో సిస్టర్, వెళ్ళండి అమ్మా వెళ్ళండి, ఇంటికెళ్ళి బాగా చదువుకోండి. హలో బ్రదర్ వెళ్ళండి. ఏముంది ఇక్కడ? నథింగ్. అమ్మయ్యా తెలుగు వచ్చిందా? పదండి గురు, ప్రిన్సిపల్ గారు లెక్చర్లు ఇప్పటికే 2 సార్లు వచ్చి ఈ సీన్ చూసి వెళ్ళారు.
పదండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
ఇక్కడ అందరూ చూస్తున్నారు, కాలేజ్ బయట ఎక్కుతాను.
ఓకే.